హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు beerakaya Nuvvula Pachadi చేసి చూపిస్తానండి. మీకు రకరకాల పచ్చళ్ళు చేసి చూపించాను కదా, ఎన్ని పచ్చళ్ళు చేశానో నాకు కూడా గుర్తులేదండి. అన్ని వెరైటీ పచ్చళ్ళు చేసి చూపించాను మీకు. నేను పచ్చడి పెట్టిన వెంటనే ట్రై చేసి కామెంట్స్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. మరి ఈరోజు ఈ beerakaya Nuvvula Pachadi కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ నేను ఇక్కడ ఈ సైజులో ఉన్న బీరకాయలు రెండు తీసుకున్నానండి. వీటిని పైన తొక్కు ఏం తీయాల్సిన అవసరం లేదు, తొక్కుతో సహా వేసుకుంటే పచ్చడి రుచిగా ఉంటుంది. మీకు ఈ పైన తొక్కు వద్దనుకుంటే తీసుకొని కట్ చేసుకోండి. అలాగే బీరకాయను కట్ చేసుకునేటప్పుడు ఒక చిన్న ముక్కని నోట్లో వేసుకొని రుచి చూడండి. ఎందుకంటే ఒక్కొక్క బీరకాయ మనకి లైట్గా చేదు ఉంటుందండి. చేదుంటే పచ్చడి మొత్తం పాడైపోతుంది. అందుకని ఒకసారి టేస్ట్ చూసుకొని చేదు లేదు అనుకుంటే ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండిల్ని పెట్టుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. దీంట్లోనే ఒక ఐదారు పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాడకుండా వేయించండి. ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేయడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఇవి వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. నువ్వులు త్వరగా వేగిపోతాయండి. జస్ట్ మనకి కొద్దిగా వేగితే సరిపోతుంది. వేగిన తర్వాత మనం బీరకాయ వేసేసుకుంటే నువ్వులు మరీ మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, నువ్వులు లైట్గా కలర్ మారాయి కదా. ఇలా వేగిన వెంటనే బీరకాయ ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఇంకా నువ్వులు మాడకుండా ఉంటాయి. ఎందుకంటే బీరకాయ ముక్కల్లో మనకి కాస్త నీరు ఊరుతుందండి, దానివల్ల మనకి నువ్వులు మాడవన్నమాట. ఈ బీరకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక teaspoon salt, half teaspoon పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుతూ వేయించండి. ఇప్పుడు ఉప్పు పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక ఉసిరికాయ సైజు అంత చింతపండును కూడా వేసి వేయించండి. ఈ బీరకాయ ముక్కలు బాగా మగ్గేలోపు చింతపండు కూడా మెత్తబడిపోతుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా వేగిన తర్వాత నేను మూత పెట్టేస్తున్నానండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. మనకి బీరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోయాయండి. మెత్తగా అయిపోయేంత వరకు మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో దంచుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఈ బీరకాయ మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకుంటే టేస్ట్ అస్సలు బాగుండదండి. నేను ఇక్కడ చూపించాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం.
ఈ పోపు కోసం స్టవ్ పైన బాండెల్ని పెట్టుకుని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకుని ఫస్ట్ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్ని కలిపి తీసుకున్నాను నేను. ఈ ఆవాలు వేగిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసి వేయించండి. ఈ వెల్లుల్లి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ కరివేపాకు వేగేటప్పుడే ఒక రెండు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసి వేయించి పోపు బాగా వేగింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే beerakaya Nuvvula Pachadi రెడీ. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే అబ్బా సూపర్గా ఉంటుంది పచ్చడి టేస్ట్. అన్నంలోకే కాకుండా ఇడ్లీ దోశలకు కూడా బాగుంటుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.